అరటికాయ వేపుడు చేద్దామనేసి ప్రిపేర్ చేశానండి. ఇంకో పచ్చి అరటికాయ ముక్కలు ఇలా కోసుకుని కట్ చేసుకుని కొంచెం పసుపు వేసుకుని బాయిల్ చేసుకున్నానండి. కొంచెం మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసానండి. కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఆనియన్స్ వేసుకోనండి, ఇష్టమే వేసుకోలేదండి. చూడండి, ఇలాగా వేపుడు వేసుకుంటే బాగుంటుందండి. కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు తరుక్కుని వేసుకోవచ్చండి. కొద్దిగా సాల్ట్ కూడా, రాక్ సాల్ట్ ఉందండి, వేసుకుంటున్నాను. సాల్ట్ మాత్రం చూసి వేసుకోవాలండి ఎప్పుడు కూడా. మనం ఏ కర్రీ వండుకున్నా సరే సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. ఏంటంటే సాల్ట్ ఎక్కువైతే మనం తీసుకోలేమండి, తక్కువైతే వేసుకోవచ్చండి. ఏంటి ఇది బీడి పెనంలో అయితే వేగితే బాగుంటుందనండి. బీడి పెనం పెట్టానండి. ఒకసారి మూత పెట్టుకుందామండి, ఫ్రై అవుతుంది. చూడండి, మనకు కావాలంటే ఆవాలు పౌడర్ చేసుకుని వేసుకోవచ్చండి నచ్చితే, ఆవపిండి. చూడండి వేగుతుంది. కలర్ఫుల్గా బాగుంది కదండి. పసుపు, ఉప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని పోపు వేసుకుని వేయించుకుంటున్నాను. కొంచెం మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. చూడండి వేగుతుంది చూడండి ఒకసారి. అలాగా మూత పెట్టుకుంటానండి. ఫ్రై అవుతుందండి. ఈ పెనం అయితే వేడి ఎక్కువగా ఉండి కొద్దిసేపు వదిలేసినా ఇంకా బాయిల్ అవుతుందండి. ముందు ముక్కలు మాత్రం కొంచెం పసుపు వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. ముక్కలు తరుక్కుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూస్తానండి. సాల్ట్ సరిపోయిందండి. ఇలాగా కోసుకోవచ్చండి, చక్రాల్లాగా రౌండ్గా చక్రాల్లా కూడా కోసుకోవచ్చండి. వేపుడికి చక్రాల్లాగే కోస్తానండి నేను. మా అమ్మాయి కోయమంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసిందండి. అంచేత ఇలా మళ్ళీ చక్రాల్లా కోసింది మళ్ళీ పెడతానండి వీడియో, చూడండి. సరే అండి, ఓకే అండి. వేపుడు చూసారు కదా ఎలా చేయించుకోవాలో. సరే సరే అండి, చూడండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. Thank you.